Welcome to A H T Times channel friends. ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి రెండు బ్రేకింగ్ అప్డేట్స్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియో అనేది చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్స్ ఏంటంటే మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏంటంటే కరోనా కల్లోలం అయితే సృష్టిస్తుందండి. అయితే మనకు ఈరోజు ఎన్ని కేసులు వచ్చాయి, సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. అలాగే మనకు సెకండ్ అప్డేట్ చూసుకున్నట్లయితే మనకు రేపు రాష్ట్ర వ్యాప్తంగా బంద్ అయితే నిర్వహించబోతున్నారండి ప్రభుత్వం. అయితే దీని కారణంగా స్కూల్స్, కాలేజీలు, షాపులు, ప్రభుత్వ కార్యాలయాలు అన్నీ మూసివేయబోతున్నారు. ఎందుకు ఏ మనకు ఈ బంద్ నిర్వహిస్తున్నారు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. సో వీడియోను స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన పథకాలకు సంబంధించి అప్డేట్స్ వస్తే తెలియజేస్తూ ఉంటాను. ఇక దీనికి సంబంధించి మనకు నోటిఫికేషన్స్ అయితే వచ్చాయి. ఒకసారి ఆ నోటిఫికేషన్ మీకు చూపించి క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానండి. ఇదండి నోటిఫికేషన్. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకేంటంటే కరోనా కల్లోలం అయితే సృష్టిస్తుందండి. అయితే కరోనా వెళ్ళిపోయిందని చెప్పేసి అనుకున్న నేపథ్యంలో మళ్ళీ మనకు కరోనా కొత్త వేరియంట్లో అయితే వస్తుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే రాష్ట్రంలో ఇవాళ కరోనా కేసులు ఎన్నంటే ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో ఇవాళ కూడా ఆరు కరోనా కేసు కొత్త కేసులు నమోదయ్యాయి. హైదరాబాద్లో నాలుగు, మెదక్, రంగారెడ్డి జిల్లాల్లో ఒక్కో కేసు వెలుగు చూసింది. మరో యాభై నాలుగు మంది శాంపుల్స్ ఫలితాలు రావాల్సి అయితే ఉంది. నిన్న కూడా మనకు ఆరుగురు కోవిడ్ బారిన పడినట్లు పరీక్షల్లో తేలింది. సో ఇక్కడ ఇక ఇవాళ ఒకరు వైరస్ నుండి కోలుకుంటున్నారు. ప్రస్తుతం రాష్ట్రం మొత్తంగా చూసుకున్నట్లయితే పంతొమ్మిది యాక్టివేట్ యాక్టివ్ కేసులు అయితే ఉన్నట్టుగా ఇక్కడైతే చెబుతున్నారండి. సో ఫ్రెండ్స్ చూసారు కదా, మనకు ఇక్కడ ఆరు టోటల్గా పంతొమ్మిది కేసులు ఉన్నట్టుగా ఇక్కడ చెబుతున్నారు. సో దీనికి సంబంధించిన శాంపుల్స్ పంపించారు, ఇంకా ఫలితాలు అయితే రావాల్సి అయితే ఉందండి. సో అలాగే మనకు రాష్ట్ర వ్యాప్తంగా బంద్ అయితే నిర్వహించబోతున్నారు. దానికి సంబంధించి కూడా మనకు నోటిఫికేషన్ అయితే ఉందండి. దా నోటిఫికేషన్ చూపించి మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాం. చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బంద్ అయితే నిర్వహించబోతున్నారు. ఇక్కడ తెలంగాణలో రేపు కాంగ్రెస్ నిరసనలు. రేపు రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ నేతృత్వంలోని ఇండియా కూటమి పార్టీలు నిరసనలు అయితే చేపట్టనున్నట్లు T P C C working president Mahesh Kumar Goud గారు అయితే తెలిపారు. పార్లమెంట్లో కూటమి ఎంపీలను అప్రజాస్వామికంగా సస్పెండ్ చేయ చేయడాన్ని వ్యతిరేకిస్తూ ధర్నాలు నిర్వహిస్తున్నట్లు వెల్లడించారు. పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని చెప్పేసి కోరారు. కాగా పార్లమెంటు నుండి నూట నలభై మూడు మంది ఎంపీలను బీజేపీ ప్రభుత్వం సస్పెండ్ చేసిందని చెప్పేసి కూడా ఇక్కడైతే చెబుతున్నారు. సో ఫ్రెండ్స్ చూశారు కదా, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకేంటంటే పార్లమెంట్లో మనకు బీజేపీ ఎంపీలు బీజేపీ గవర్నమెంటు సో మనకు నూట పద్నా నలభై మూడు మంది ఎంపీలను అంటే కాంగ్రెస్ ఎంపీలను అయితే సస్పెండ్ చేసింది. సో దీని కారణంగానే ఈ నిరసనలు, ఈ బంద్లు అయితే చేస్తున్నట్టుగా అయితే చెబుతున్నారు. సో దీని కారణంగా మనకు స్కూల్స్ కానివ్వచ్చు, కాలేజీస్ కానివ్వచ్చు, అలాగే ప్రభుత్వ కార్యాలయాలు కానివ్వచ్చు, అలాగే మనకు చూసుకున్నట్లయితే దుకాణాలకు కూడా కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. అలాగే బస్సులు, ఆర్టీసీ ట్రాన్స్పోర్ట్ కూడా కొంచెం ఇబ్బందిగా అయితే మారుతుంది. సో ఈ బంద్ అనేది మనకు ఉండబోతుందండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినది లైక్ చేసుకుని, అలాగే ప్రతి ఒక్కటి విత్ ప్రూఫ్తో వీడియో అనేది చేస్తున్నాను కాబట్టి వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.